సంక్రాంతి వస్తున్నాం ఈవెంట్లో సుధీర్ రష్మిలకు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎవరితోనైనా చాలా క్లోజ్గా ఉంటారు. బుల్లితెరలో ఉన్న ప్రతి యాంకర్తో, ప్రతి నటీ నటులతో కూడా మరి చాలా క్లోజ్గా ఉంటారు సుధీర్ రష్మిలు. మరి జడ్జిగా, జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ గారితో కూడా చాలా క్లోజ్గా ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు మనం చూస్తూనే ఉన్నాం. ఇంద్రజ గారంటే మరి సుధీర్ రష్మిలకు ఎనలేని అభిమానం. అయితే బుల్లితెరలో ప్రతి సినిమాకి ప్రతి ప్రోగ్రాం కండక్ట్ చేస్తూనే ఉంటారు. ప్రతి పండక్కి ప్రోగ్రాం కండక్ట్ చేసే విషయంలో సుధీర్ రష్మిలు ముందుంటారని కూడా చెప్పొచ్చు. వారిద్దరూ యాంకరింగ్ చేస్తారు. ఈ నేపథ్యంలో వారిద్దరిని చూసి నచ్చిన ఇంద్రజ గారు కూడా వారిద్దరికీ మరి సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో భారీ గిఫ్ట్ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషించారట. అక్కడున్న స్టార్స్ అందరూ కూడా మరి ఇలా ఇంద్రజ గారు వారికి చాలా గిఫ్ట్ ఇవ్వడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఎన్ని ఏదేమైనా సుధీర్ రష్మిన్ అంటే ఇంద్రజ గారికి చాలా ఇష్టం కాబట్టి వారితో ఏ విషయాన్నైనా పంచుకుంటారు. ఇలా ప్రోగ్రామ్ చేస్తుందని తెలియడంతో ఈ పండగకి కూడా వారికి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిందట సంక్రాంతి వస్తున్న ప్రోగ్రాంలో. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.